ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు మిమ్మల్నే, మీ క్రియేటివిటీతో ఇంట్లో వాళ్ళందరినీ ఇన్స్పైర్ చేస్తున్నారా? మీ క్రియేటివిటీతో ఏదైనా కొత్తగా ట్రై చేస్తున్నారా? ఇటు అటు కాదు అండి, నన్ను చూడండి, పిలిచేది మిమ్మల్నే. ఓన్ క్రియేటివ్ ఐడియాస్తో ఏదైనా చేస్తున్నారా? ఇంట్లో ఉండి ఏదైనా పర్సులు కుట్టడము, లేకపోతే జూట్ బ్యాగ్స్, ఏదైనా మీ చేతితో ఏ సపోర్ట్ లేకుండా మీ ఓన్గా ఇప్పటి వరకు స్టార్ట్ చేసి ఏం చేయాలా వద్దా, ఈ క్రియేటివ్ ఐడియాస్తో నేను ఏదైనా స్టార్ట్ చేయగలనా అని ఎవరైనా అనుకున్న వాళ్ళు ఇంట్లో ఉండి ఏదన్నా సరే ఓన్గా మీ ఓన్ క్రియేటివ్ ఐడియాస్తో ఏదన్నా చేస్తున్నారా? ఎందుకు ప్రసన్న ఇవన్నీ అడుగుతున్నావు అని మీకు అనిపిస్తుందా? వీటి వల్ల నీకు వచ్చిన ఉపయోగం ఏంటి అని అనిపిస్తుందా? దీనివల్ల మాకు కలిగే ప్రయోజనం ఏంటి అని అనిపిస్తుంది కదా? రండి చెప్తా. నేను ఇప్పుడు స్టార్ట్ చేస్తున్న ఉమెన్ సపోర్ట్ సిరీస్లో మీ టాలెంట్ని, మీ దగ్గర ఉన్న క్రియేటివ్ ఐడియాస్ని నలుగురిలోకి తీసుకురావడానికి నేను ఒక స్మాల్ హెల్ప్ చేద్దాం అనుకుంటున్నాను. స్మాల్ హెల్ప్ ఖచ్చితంగా చేస్తాను. అదేంటి అంటే, ఈ మంత్ నేను ఒక టెన్ ఇండిపెండెంట్ ఉమెన్స్కి హెల్ప్ చేస్తా. టెన్ ఇండిపెండెంట్ ఉమెన్స్ని సెలెక్ట్ చేస్తా. అయితే వాళ్ళ పేజ్ని నా పేజ్లో ప్రమోట్ చేస్తా. మన యూట్యూబ్ ఛానల్లో వాళ్ళని ప్రమోట్ చేస్తా. వాళ్ళకి పేజ్ లేదా, పేజ్ని హ్యాండిల్ చేయలేని పరిస్థితిలో ఉన్నారా, వాళ్ళకి పేజ్ని క్రియేట్ అయినా చేద్దాం, లేదు అంటే మన యూట్యూబ్ ద్వారా అప్రోచ్ అయ్యేలాగా ఒక ఐడియానైతే క్రియేట్ చేద్దాం. ఇది మాకు హెల్ప్ అవ్వాలంటే మేము చేయాల్సిన పని ఏంటి ప్రసన్న అని అనుకుంటున్నారు కదా. మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో మీ పేరు, మీరు చేసిన వర్క్, మీరు చేసే వర్క్, క్రియేటివ్గా మీరు ఏదైతే చేస్తున్నారో వాళ్ళు ఇండిపెండెంట్ ఉమెన్స్కి మాత్రమే కామెంట్ సెక్షన్లో పెట్టండి. తర్వాత నేను మీ డీటెయిల్స్ కనుక్కొని మీకు వాట్సాప్ కాల్ కానీ వాట్సాప్ మెసేజ్ కానీ చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా వీడియో కాల్ కూడా ఉంటుంది. వన్స్ మేము కన్ఫర్మ్ చేసుకున్నాకే ఆ టెన్ మెంబర్స్ని సెలెక్ట్ చేయడం జరుగుతుంది. మన ఎయిమ్ సింపుల్, మీ హార్డ్ వర్క్ని వరల్డ్కి తెలిసేలా చేయాలి. వరల్డ్ అంతా తెలియక్కర్లేదు, కనీసం కొంతమందికైనా ఇది హెల్ప్ అవుతుందేమో, కొంతమందికైనా అది తెలుస్తుందేమో. నా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎంతమందికి ఇది రీచ్ అవుతుందో ప్రతి ఒక్కరూ ఇండిపెండెంట్ ఉమెన్స్ నా కామెంట్ సెక్షన్లో మీ కామెంట్, మీ పేరు, మీ వర్క్ అనేది ఖచ్చితంగా మెన్షన్ చేయండి. వీళ్ళందరికీ నేను ఫ్రీ ప్రమోషన్ చేయబోతున్నాను. ఇది ఎవరికైనా యూజ్ అవుతుందంటే వాళ్ళకి షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఇలా షేర్ చేయడం వల్ల, లైక్ చేయడం వల్ల ఇంకెవరికైనా హెల్ప్ అవుతుంది అంటే ఖచ్చితంగా మీరు చేస్తారు. రూల్స్ అందరూ గుర్తుపెట్టుకోండి. ఖచ్చితంగా ఇండిపెండెంట్ ఉమెన్ అయి ఉండాలి. ఒకవేళ మీ హస్బెండ్కి హెల్త్ బాగోకుండా మీరు మాత్రమే ఇంటికి సపోర్ట్ అవుతున్నారా, అండ్ ప్రతి ఒక్కరూ single parent, single women, single girl అయినా సరే మీ దగ్గర ఉన్న క్రియేటివ్ ఐడియాస్ నా ద్వారా చూపించడానికి నేను రెడీ. మరి మీరు రెడీ ఉన్నారా? అయితే కామెంట్ పెట్టేయండి. Let support each other, grow together.